అంటే ఏమాత్రం శ్రమ పడకుండా హనుమత్ స్వామి శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని దాటాను. ప్రాణప్రయాణ సమయే యస్య నామ సకృన్ మహాన్ తీర్త్వా భవాంబోధే పారం నరో యాచతి తత్పదం తస్య దూత తదాంగుళి అంగుళిక ముద్రిక. అధ్యాత్మరామాయణంలో సుందరకాండలో ఈ విషయాన్ని చెప్పారు. ఏ ఏ ప్రభువైనటువంటి రామచంద్రమూర్తి యొక్క నామమాత్రం చేతనే ప్రాణప్రయాణ సమయంలో, అంటే శరీరం వెళ్ళిపోయే సమయంలో భగవంతుడి యొక్క నామం వస్తేట, నామం గుర్తొస్తే, అంటే మన శరీరంలోంచి ప్రాణం వెళ్ళి మనం చనిపోయే సమయంలో ఎప్పుడైతే భగవన్నామం మన మనసులో మెదులుతుందో అప్పుడు భగవంతుడు ఆ నామం ద్వారా మనని ఒడ్డుకు చేరుస్తాట. అంటే భగవంతుడి యొక్క నామమే నావా భవసాగరాన్ని దాటించడానికి, అంటే ఈ సంసార సాగరాన్ని దాటించాలంటే భగవంతుడి యొక్క నామమే నావ, ఒడ్డుకు చేర్చేది. అట్లా ఈ రామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో రామనామ ప్రభావం చేత ఆంజనేయ స్వామి సముద్రాన్ని దాటగలిగాడు. ఇది అధ్యాత్మరామాయణంలో చెప్పిన అందమైన విషయం. అంటే ఎక్కడ అందమైన విషయాలున్నా మనం గ్రహించాలి. అయితే ఇక్కడ తులసిదాసు కూడా ఈ సందర్భంలో ఒక మాట చెప్పారు. అదే విషయాన్ని అధ్యాత్మరామాయణంలో ఉన్న విషయమే తులసిదాసు తీసుకున్నారు. ఏమంటున్నారంటే, రామచంద్రమూర్తి వెళ్ళేటప్పుడు శ్రీరామ అని రామచంద్రమూర్తి నామాలు పేరు ఉన్నటువంటి ఉంగరం ఇచ్చాడు కదా, ఆ ఉంగరం ఉండడం వల్ల, ఆ రామనామ ప్రభావం వల్ల, రామాక్షర ప్రభావం వల్ల సముద్రాన్ని చాలా సులభంగా దాటాట హనుమత్ స్వామి. అంటే హనుమ రామచంద్రమూర్తి యొక్క గొప్పతనం ఇది. ఆయన గొప్పతనం ఏంటంటే ఆయన పరోక్షంగా కూడా ఆయన అనుగ్రహిస్తాడు. నేరుగా భగవంతుడిగా కాకపోయినా పరోక్షంగా కూడా భగవంతుడు అనుగ్రహిస్తాడు. తస్యదూత తద్ అంగుళీక ముద్రిక, రామచంద్రమూర్తి ఇచ్చిన ఉంగరము దగ్గర ఉండడం వల్ల రామ హనుమంతుడు స్వయ చాలా సులభంగా సముద్రం దాటాడు. సముద్రం దాటిన తర్వాత ఆంజనేయ స్వామి ఒక మాట అనుకుంటున్నారు, సముద్రం అయితే దాటాను, ఇప్పుడు ఏం చేయాలి నేను? ఒక్కసారి ఆలోచిస్తే ఇంత కఠినమైన సముద్రాన్ని దాటడం నేను కాబట్టి దాటా, అసలు ఎవరు దాటి వస్తారు ఈ సముద్రాన్ని? రేపు రావణాసుడితో యుద్ధం చేయాలంటే లక్షల మంది రావాలి, కోటాల కోట్ల వానరులు ఉన్నారు, వీళ్ళందరూ రావాలంటే ఎట్లా వస్తారు? నేనైతే ఏదో దాటా అని లెక్కేసుకుంటున్నాడు. తస్యాస్య మహతీం గుప్తిం సాగరంచ నిరీక్ష్య సహ రావణంచ పురిం ఘోరం చింతయామాస వానరః. సముద్రం దాటిన తర్వాత ఒడ్డులో కూర్చొని ఇట్లా గడ్డం మీద చేయి పెట్టుకొని ఆలోచిస్తున్నాడు, ఇప్పుడు పరిస్థితి ఏమిటి? తస్యా మహతీం గుప్తిం, చాలా విశాలమైన సముద్రాన్ని అయితే నేను దాటాను, కానీ రావణంచ పురిం ఘోరం చింతయామాస వానరః, రావణాసురుడి యొక్క నగరానికి నేను చేరా, ఇంతవరకు అయితే బాగానే ఉంది. ఆగత్యాపీహ హరయ భవిష్యంతి నిరర్ధక, నేను ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ శతయోజన విస్తీర్ణమైన సుదీర్ఘమైన ఈ లవణ సముద్రం, ఉప్పు సముద్రం ఉందే, ఈ సముద్రాన్ని దాటి ఎక్కువ మంది రావ వానరులు ఇక్కడికి రాగలుగుతారని నేను అనుకోవటంలా.
అసంఖ్యాకమైనటువంటి రా వానర సైన్యం వస్తే కానీ రావణాసుడితో యుద్ధం చేయడం జరగదు. కనుక నేను సముద్రం దాటినా ప్రయోజనం లేదు. భవిష్యంతి నిరర్ధక, నేను ఇంత కష్టపడి వచ్చింది కూడా వ్యర్థమవుతుందేమో అంటే ఎప్పుడు కూడా లోకంలో కీడెంచి మేలెంచాలి. చెడుని ముందు ఆలోచించి దాన్ని నివారించడానికి మంచిని ఆలోచించాలి. అంతేగాని ఓవర్గా మనం కాన్సన్ట్రేషన్, ఓవర్ కాన్ఫిడెన్స్ ఎప్పుడు కూడా సమస్యలు తెస్తుంది. ఎక్కువగా ఊహించుకోకూడదు, ముందు తక్కువగా ఊహించుకోవాలి. వచ్చే ప్రమాదాలని మనం భావన చేయాలి. ఆంజనేయ స్వామి అనుకుంటున్నాడు భవిష్యంతి నిరర్ధక, దీన్ని బట్టి ఏం ప్రయోజనం లేదనుకుంటుంది. నహి యుద్ధే నహి యుద్ధేన వై లంకా శక్యే చేతుం, యుద్ధం చేసి రావణాసురుని లంక మీద జయించడం అనేది చాలా కష్టమైన పని అనుకున్నట్ట. అనుకొని ఇక్కడికి మా వాళ్ళు ఎంతమంది రాగలరు లెక్కేసుకున్నాడు. సముద్రం దాటి శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని దాటి మా వాళ్ళు ఎంతమంది రాగలరు లెక్కేసుకున్నాడు. ఒకటి ఏమిటి, అంగదుడు రాగలడు, నీలుడు రాగలడు, సుగ్రీవుడు రాగలడు. ఈ ముగ్గురు తప్పించి ఇంకెవరు రాగలరు? వాళ్ళు చెప్పారుగా నేను ఇంత రాగలను అంత రాగలను. కనుక బలవంతంగా వస్తే ఈ నలుగురు ముగ్గురు రాగలరు, ముగ్గురు తర్వాత నేను నాలుగో వాడిని, ఈ నలుగురితో ఏమవుతుంది యుద్ధము అనుకున్నట్ట. ఎందుకంటే చూడబోతే లంకానగరం అనేది దుర్భేద్యంగా ఉంది, చాలా దుర్మార్గంగా ఉంది. కనుక ఏం చెయ్యాలి అని ఒకటికి రెండుసార్లు ఆలోచించుకున్నాడు. లక్ష్యా లక్ష్యేణ రూపేణ రాత్రౌ లంకా పురీమయ ప్రాప్తకాలం ప్రవేష్టుం మే కృత్యం సాధయితుం మహత్. వెంటనే అనుకున్నాడు, సరే ఏం జరిగితే అది జరుగుతుంది, నేను చేసే ప్రయత్నం చేయాలి. రామచంద్రమూర్తి నాకేం చెప్పాడు, సీతాదేవి జీవించి ఉందా లేదా, ఉంటే ఎక్కడుంది, రావణాసురుడు ఎక్కడున్నాడు, ఈ రెండే కదా, ఈ రెండు కనుక్కున్న తర్వాత చూద్దాం అనుకున్నట్ట. అయితే ఇప్పుడు నేరుగా నేను లంకానగరంలోకి వెళితే ఆ రాక్షస భటులు ఉన్నారు, వాళ్ళు నన్ను చంపేస్తారు లేదా నా మీదికి దాడి చేస్తారు. నేను వచ్చినటువంటి పని పూర్తి కాదు. సీతాదేవిని చూడ్డానికి వచ్చిన నేను కనుక అనవసరంగా హడావుడి చేస్తే ఇక్కడ ప్రమాదం తప్పించి ఏం ఉపయోగం లేదు. కనుక ఇప్పుడు ఎవరితో మాట్లాడకూడదు, నేను ఎవరికీ కనపడకూడదు అని చీకటి పడే వరకు ఇక్కడే ఉందాం అనుకున్నట్ట. ఇంకా సూర్యాస్తమయం కాల, ఏ సాయంత్రం ఐదు గంటలో ఏదో అయింది, ఇంకా సమయం ఉంది, బాగా చీకటి పడిన తర్వాత లంకానగరంలోకి వెళదాం అని నిర్ణయించుకొని అక్కడే తిరగా తిరిగాట. ఎవరికీ కనబడకుండా కార్యసాధన చెయ్యాలి. మనం పని చేసుకున్న తర్వాత ఎవడైనా గుర్తుపడ్డా పర్వాలేదు, ఏం చేస్తావురా నువ్వు, నేను వెళుతున్నానని చెప్పి రావచ్చు. కనుక మొదలే కనబడ్డారనుకోండి బంధించేస్తారు. కనుక రామచంద్రమూర్తికి తాను వచ్చినటువంటి విషయం కానీ సీతాదేవిని చూసిన విషయం కానీ అంటే ఏమాత్రం నిర్వియోగ నిరుపయోగం అవుతుంది. అంటే వంద యోజనాల లవణ సముద్రాన్ని ఉప్పు సముద్రాన్ని దాటి చివరికి ఏమీ సాధించకుండా వెళితే వెళ్ళ రావడం వ్యర్థం అవుతుంది. కనుక నేను చేసిన ప్రయత్నం వ్యర్థం కాకూడదు. శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని దాటి నేను రావడం అనేటువంటి మహత్కార్యం వ్యర్థం కాకూడదు అని ఆలోచించాడు. అటు ఇటు చూశాడు. రాత్రికాలంలో వెళితే బాగుంటుందని అక్కడ మొత్తము కూడా ప్రదేశాలన్నీ గమనించాడు. అక్కడ ఉండే ఉద్యానవనాలు, పుష్పఫలాలు అన్నీ చూశాడు. అందమైనటువంటి లంకానగరం యొక్క బయట ప్రదేశం, బాహ్య ప్రదేశం అంతా కూడా చూశాడు.
భూతాస్యార్థ విపద్యంతే దేశకాల విరోధితా విక్లవం దూతమాసాద్య తమస్సూర్యోదయే యథా అర్ధానర్ధాంతరే బుద్ధి నిశ్చితాపి నశోభతే ఘాతయంతి హి కార్యాణి దూతా పండితమానినః. దూతగా వచ్చినటువంటి వాడు బుద్ధి చాతుర్యం ప్రదర్శించాలి. బుద్ధి వైభవం లేకుండా దూత అనేవాడు కనుక వస్తే వాడు వచ్చిన పని వ్యర్థమవుతుంది. నేను ఇంత దూరం వచ్చి కార్యం నెరవేర్చకుండా వెనక్కి వెళ్ళిపోతే అనవసరం. కనుక సాధారణంగా దూత యొక్క ధర్మం ఏమిటి? దూతకు ఎట్లా ఉంటుంది ధర్మం అంటే పంపించిన పని మొదలు చేయాలట. అంటే యజమాని పంపించినటువంటి పని విఘ్నం కాకుండా ముందు అది జరిగేటట్టుగా చూడాలట. సులభ ప్రయత్నాలతో సిద్ధించేటట్లు చేయాలి. దూత అయిన వాడు ఎట్లా ఉండాలట? వివేకాన్ని ప్రదర్శించాలి. యజమానికి భంగం కలగకూడదు. తాను రావడం వల్ల యజమానికి ఉపయోగం జరిగినా జరగకపోయినా అపకారం మాత్రం జరగకూడదు. కనుక నేనేం చేయాలి? జాగ్రత్తగా ఇక్కడ ప్రవర్తించాలి అని నిర్ణయించుకున్నట. సూర్యోదయం అయిన తర్వాత చీకట్లు ఎట్లా వెళ్ళిపోతాయో బుద్ధి కనుక ప్రయోగిస్తే బుద్ధి ప్రయోగం చేత ప్రతివారు కూడా తప్పకుండా బయటపడతారని చెప్పి ఆలోచించాడు. అవివేకైన వాడు దూత యొక్క కార్యాన్ని పాడు చేస్తాడు. యజమాని యొక్క కార్యహాని చేసేవాడు దుర్మార్గుడైన దూత. అంటే మామూలుగా చూసి రమ్మంటే మనవాళ్ళు దాన్ని పని చెడగొట్టి వచ్చేస్తారు. అట్లా అవివేకైన వాడు దూతల యొక్క కార్యాన్ని, దూత అవివేకమైన దూత వల్ల యజమాని యొక్క కార్యం భంగమవుతుంది. కనుక ప్రభువు యొక్క కార్యం